ఫండ్స్ మీరు చూస్తున్నది పెబ్బేరు ఎద్దుల సంత. ఫండ్స్ ఇక్కడ రైతులకు ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో సేద్యానికి పనికొచ్చే అన్ని నగలు, కాడిమాన్లు, గుంటుకలు, వాటికి సంబంధించి గొర్రెలు అన్నీ ఇక్కడ అమ్ముతుంటారు. మరి వీటి ధరలు ఎట్లున్నాయి ఏందనేది చూసే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంటాయి. ఈడ రైతు కొన్నావా నువ్వు? ఇది ఎంత పెట్టి కొంటివి? ఇది 1200 అంటే రెండు గుంటకలకు వస్తుంది.
1200.
ఇది
ఒక్కటే గుంటకాయ వస్తుంది.
ఇంత పెద్దగా ఉంది మరి ఏమట్లా పత్తి చేనులో ఇంత కాడిమాను ఎన్ని ఫీట్లు అది?
అవును,
ఇది
11 జాన్లు.
11 జానల కాడిమాను 1200 పెట్టి కొన్నావు. ఎంత చెప్పినారు ఫస్ట్?
1600.
1600 చెప్పి 1200కి ఇచ్చిండ్రు. ఏ ఊరు మనది? ఈ ఆత్మకూరు గోపన్పేట. 1200 అంట పత్తి చేనుల గుంటుక కొట్టే కాడిమాను. బావునా?
బాగా.
ఎట్లా ఇప్పుడు సీజన్ బాగానే ఉన్నట్లుంది ఇవి?
ఇప్పుడు సీజన్ సార్, సీజన్.
రేట్లు ఫ్రెండ్స్ ఇక్కడ ఏ ఊరు నుంచి వస్తారు మీరు?
మాది కర్నూలు జిల్లా గూడూరు మండలం మునగాల గ్రామం.
కర్నూలు జిల్లా గూడూరు మండలం మునగాల గ్రామానికి చెందిన పేరేం పేరు?
రాముడు.
రాముడు. అయితే ఇక్కడ ప్రతి శనివారం అయితే మార్కెట్కి వస్తుంటాడు. వీళ్ళ దగ్గర ఈ సేద్యానికి గుంటకకు పనికి వచ్చి ఇవన్నీ ఉన్నాయి ఇనుపవి. రేట్లు ఇవి ఎన్ని జానాల గుంటక ఇది?
ఇది 42 ఇంచులది.
ఇది 42 ఇంచులది. ఏముంటుంది రేటు?
5300.
5300 అంట 42 ఇంచులది. ఈ మూడు అవే కదా.
ఇది తక్కువ, ఇది 5000.
ఇది ఎన్ని జానలు?
ఇది 42, 5000.
ఇది 42 జానలే కానీ 5000 వస్తుంది.
5000. దీంట్లో కట్టె ఉంటుంది, దీంట్లో కట్టె ఉండదు.
దీనిలో కట్టే ఉండదా?
అంత ఏకం ఉంటుంది పైపు.
ఇది ఎన్ని జానలు? ఇది
అది 30 ఇంచులు. అది
30 ఇంచులు. రేట్ ఎంత?
రేటు అది 4700 పడుతుంది.
4700 పడుతుందట. ఇది 30 ఇంచులు ఉంటుందట.
ఇది 4 జాన్లది.
ఇది 4 జానలు. ఇదేముంటుంది?
5000 పడుతుంది.
5000 పడుతుంది. ఇంకా అవి
ఇది
జర జర పెద్ద మనిషి. ఇదే ఎన్ని జానలు?
ఇది 23 ఇంచులది.
23 ఇంచులు. ఎంత ఉంటుంది ఇది?
3600.
3600 ఉంటుంది. ఇంకా అన్నీ అవేనా? అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చా?
అన్నీ అడ్జస్ట్మెంట్, మొత్తం అడ్జస్ట్మెంట్.
ఎంతవరకు చేసుకోవచ్చు అడ్జస్ట్మెంట్?
ఇది 4 జాన్ల వరకు వస్తుంది.
ఇది 4 జాన్ల వరకు అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుందంట. ఇవన్నీ ఒకటే కదా అన్నీ?
అవి 20 ఇంచులది, 18 ఇంచులది, 14 ఇంచులు.
అది 20 ఇంచులు, 18, 14 ఇంచులు. ఆ 20 ఇంచులది ఏముంటుంది?
20 ఇంచులది 3500లకు ఇస్తాం.
3500కి ఇస్తాడు 20 ఇంచులదంట. ఈ చిన్నది ఎన్ని ఇంచులు ఇది?
చిన్నది అది 14 ఇంచులు.
14 ఇంచులది అంట చిన్నది.
3400కి ఇస్తాం.
3400కి ఇస్తారట ఫ్రెండ్స్. మరి పైన అవి పట్టుకోనికి ఏమంటారు దాన్ని?
మేడు తొక్కలు.
మేడితోకలు ఏముంటాయి అవి?
మేడు తొక్కలు దీనిలోకే ఇస్తాం.
ఫ్రీగా ఇస్తారు, దాని ఎమ్మడే ఫ్రీగా వస్తుంది. ఆహాహా. ఇట్లే వెహికల్ వేసుకొని వస్తారు అన్నీ ఇవన్నీ మీరు.
అవునవును. కాడమాన్లు ఉంటాయి రేకులు.
చూద్దాంపా, ఇవి చూద్దాంపా కాడిమాన్లు. వీటితో పాటు కాడిమాన్లు కూడా ఉంటాయంట వీళ్ళతోన. ఇవేనా కాడిమాన్లు?
కాడమాన్లు సార్.
ఇవి ఎన్ని జానాల కాడిమాన్లు ఇవి?
ఇది 16 జానల్ది ఉంది.
16 జానాలదే ఇది. ఏముంటుంది రేటు ఇది?
అది 3000 పడుతుంది.
3000 పడుతుంది అంట 16 జానాలది.
ఇది 14 జానలు ఉంది.
ఇది 14 జానాలది ఏముంటుంది?
అది కూడా సేమ్ అదే రేటు. ఏ కట్ట అది?
ఇంకా అంతే రేటు పడుతుంది.
కట్టెలు మంచిగా ఉంటాయి. ఇది క్వాలిటీ బాగుంటుంది.
కట్టెలు క్వాలిటీ బాగుంటుంది అంటావు కట్టెలు.
ఇది ఏ కట్టె అది? అది పచ్చబట్టుకది.
ఇది ఏంటికి ఇది?
ఇది బిట్లివి
బిట్లు అంటే దానికి కట్టే దానిక నగలకు పెట్టుకోనికనా?
నగలకి, కట్టె గుంటికలకు నగలు.
కట్టె గుంటకలకు అని ఇచ్చేటి. ఆహాహా. ఇవి చిన్నవి
చిన్నవి దెంతలు మనం ఇట్లా పట్టడానికి.
దంతెలు. ఇవేముంటాయి దంతెలు?
ఇవి 900. ఆ వైట్ పైపు 1200.
ఇవి 900కు ఇస్తారు, అవి 1200 తెల్ల పైపు ఉన్నాయి. ఆహా. ఇవేంది ఇవి?
అవి కలుపు చేటివి.
కలుపు తీయనికనా?
కలుపు.
కలుపు తీయనిక. ఆహా. ఇవి కొత్తగా వచ్చినట్లున్నాయి.
ఇట్లా ఇట్లా బట్టి లాగా.
ఇట్లా పట్టి మనిషి తీయొచ్చు కలుపును. ఎంత ఉంటాయి వీటికి?
ఇది 450. 450.
450 రూపాయలు ఉంటుందట, కలుపు తీయొచ్చు అంట. మరి మీకు ఎవరికైనా కావాలనుకుంటే పేరు ఏం పేరు అంటే?
నా పేరు రాముడు సార్.
రాముడు. మరి నెంబర్ చెప్పు సార్ నీది.
9490 322
9 జరా 9490 322
322 469.
469. ఎక్కడెక్కడ పోతున్నారు సంతలు మీరు?
పేరు వస్తుంటాం, పల్లెల మీద తిరుగుతుంటాం సార్.
పెబ్బేరు పల్లెల మీద కూడా తిరుగుతారు. పెబ్బేరుకి అయితే ప్రతి శనివారం అయితే మార్కెట్కి వస్తుంటాడు.
మార్కెట్.
ఎవరికైనా కావాలనుకుంటే వీళ్ళది గూడూరు మండలం, మునగాల, కర్నూలు జిల్లా వీళ్ళదైతే. మరి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు అదే నెంబర్లో సంప్రదించవచ్చు. ఇప్పుడు చెప్పిన రేట్లో కొద్దిగా అటు ఇటు 100 200 అటు ఇటు చెప్పి ఇస్తాడు. మరి నచ్చితే మాట్లాడుకోండి మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.